దేశవ్యాప్తంగా పేరు పొందినటువంటి ఈ కర్నూలు జిల్లాలో ఈ పశ్చిమ ప్రాంతానికి చెందినటువంటి చాలా మంది పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు, వారితో పాటు వాళ్ళ పిల్లలను కూడా స్కూళ్ళు మానిపించి కాలేజీలు మానిపించి వలసలు తీసుకునే పరిస్థితి ఈరోజు స్పష్టంగా కర్నూలు జిల్లాలో కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు అయితేనేమి, విద్యాశాఖ అధికారులు అయితేనేమి వాళ్ళ చేల పరిమితం అవుతున్నారు లేదా పత్రికా ప్రకటనలు పరిమితం అవ్వడం తప్పితే ఎక్కడ కూడా వాటిని నివారించడానికి చర్యలు చేపట్టడం లేదు. ఒకవైపు పాఠశాలలో విద్యార్థులు క్రమంగా తగ్గిపోతున్నారు, వాటిని ఎలా నివారించాలి, అలాగే ఈ వలసలు ఎలా ఆపాలి, అందులో భాగంగా ఒక పాఠశాలకు వెళ్ళి విద్యాశాఖ అధికారులు వాళ్ళని ఎలా మోటివేషన్ చేసేది పోయి ఈరోజు కేవలం మేము ఆపేస్తున్నాం, అక్కడ ఇక్కడ ఉపాధి పనులు పెడుతున్నాం అని చెప్పి పేరు మాత్రమే చెప్తా ఉన్నారు. లేదా స్కూళ్ళకి వెళ్ళి పర్యవేక్షణ క్రమంలో విద్యార్థులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని మాత్రమే పరిగణనకు తీసుకోవాలి, మిగిలిన వాళ్ళందరం కూడా ఆబ్సెంటీస్ లాంగ్ టర్మ్ ఆబ్సెంట్ పేరుతో విద్యార్థులందరూ కూడా ఆన్లైన్లో పేర్లు తొలగించడం జరుగుతూ ఉంది. ఆన్లైన్లో ఏ అయితే విద్యార్థుల పేర్లు తొలగించారో వాళ్ళందరూ కూడా తక్షణమే మళ్ళీ ఎన్రోల్ చేసుకోవాలి. అదే కాకుండా ఎవరైతే పేద విద్యార్థులు వలసలకు వెళ్ళారో దూర ప్రాంతాలకి వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి తెప్పించి పాఠశాలలో జాయిన్ చేయించాలి. అలాగే వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో విద్య అందుతూ వాళ్ళ తల్లిదండ్రులకు వలసలు నివారించే క్రమంలోనే ఇక్కడ ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ జిల్లా విద్యాశాఖ అధికారుల కాడ నుంచి కలెక్టర్ల దాకా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఉన్నటువంటి జిల్లాలో మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఈ వలస నివారణ చర్యలు ఏమాత్రం కూడా చేపట్టడం లేదు. వలస నివారణ చర్యలు ఖచ్చితంగా చేపట్టాలి. అసెంబ్లీలో ప్రత్యేకమైన చర్యలతో పాటు బడ్జెట్ కూడా ఈ ఈ వలసల ప్రాంతాలు నివారించడానికి కర్నూలుకి ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేయాలి. అలాగే ప్రైవేటు గవర్నమెంట్ లో చదువుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్, కరువు స్కాలర్షిప్ పేరుతో దాదాపు ఇరవై వేల రూపాయలు అదనంగా ఇవ్వాలి, ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. వీటన్నిటిని కూడా మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీలో తీర్మానాలు చేపట్టకపోతే వాళ్ళ ఇల్లు ముట్టడిలు పెట్టడానికి కూడా ఎస్ఎఫ్ఐ ఏమాత్రం వెనకాడమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు.
జిల్లా వెనుకబడిన ప్రాంతంలో, అత్యంత పశ్చిమ ప్రాంతంలో ఈరోజు వలస కేంద్రంగా ఉన్నటువంటి ఎమ్మిగనూరు, మంత్రాలయము, కోసిగి, పత్తికొండ, ఆలూరు ఇలాంటి ప్రాంతాల్లో అత్యంత వెనుకబడిన ప్రాంతాలు. ఇక్కడ కరువు కాటకాలతో అల్లాడడంతో ఉపాధి కరువై ఉపాధి లేక అనేక మంది ప్రజ పేద బడుగు బలహీన వర్గాల అందరూ ప్రజలందరూ కూడా బ్రతకడానికి అనివార్యంగా ఈరోజు తెలంగాణ, బెంగళూరు, చెన్నై లాంటి ప్రాంతాలకి వలసకి వెళ్తున్నారు. వాళ్ళతో వాళ్ళు వెళ్తూ వెళ్తూ వాళ్ళ పిల్లల్ని ఈరోజు వాళ్ళు చదివించేటువంటి స్తోమత లేక ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులను కూడా ఈరోజు వాళ్ళు ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి, అంటే ఎక్కడ ఉంచే పరిస్థితి లేక అనివార్యంగా విద్యార్థులను కూడా చదువుకునే విద్యార్థులను కూడా ఈరోజు ఆ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులను తీసుకెళ్ళి ఈరోజు వలస కేంద్రంలో పనిచేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సీజన్ సీజనల్ ఏదైతే హాస్టల్స్ ఉంటాయో ఆ సీజనల్ హాస్టల్ ప్రత్యేకంగా ఇలాంటి ప్రాంతాల్లో కేటాయించి ఈరోజు అలాంటి విద్యార్థుల్ని కేంద్రీకరించి వలసకు పోయేటువంటి విద్యార్థులందరినీ కూడా వాళ్ళకి మంచి చదువు చదివించేటంలో మన జిల్లా కలెక్టర్ నుంచి మన జిల్లా కలెక్టర్ నుంచి విద్యాశాఖ అధికారులు, ఈ స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా పూర్తిగా ఫెయిల్యూర్ అయినారు. మొన్ననే ఎమ్మిగనూరులో మన ఎమ్మిగనూరు నుంచి పత్తికొండ నుంచి అనేక మంది విద్యార్థులు, దాదాపు కర్నూలు ప్రాంతం నుంచి ఐదు వేల మంది విద్యార్థులు దాకా, అంటే మన వంద మంది విద్యార్థులు మొన్ననే రీసెంట్ వారం కింద వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఈరోజు పేద విద్యార్థుల పట్ల ఈరోజు తల్లి వందనం ఎక్కడ ఇవ్వాలనేటువంటి పరిస్థితి ఎగ్గొట్టడానికి ఇది ఒక అవకాశవాదంగా తీసుకుని ఏదో వలస కేంద్రంలో విద్యార్థుల్ని చదువు అందించే పరిస్థితుల్లో పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం ఎక్కువ ఉంది. అంటే విద్యార్థులు మొన్ననే విద్యాశాఖ కమిషనర్, పాఠశాల విద్యా కమిషనర్ గారు కూడా పర్యటించారు. అంటే పర్యటించడంతో పాటు ఆ విద్యార్థులు ఎవరైతే ఆప్షన్స్ ఎక్కువ ఉంటారో ఆ ఆప్షన్ లిస్ట్ అందరూ సార్ట్అవుట్ చేసి పూర్తిగా ఈ పేరు తొలగించడని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయము. ఎస్ఎఫ్ఐ దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే విద్యార్థుల్ని ఏ విధంగా విద్యాలయాల్లో భాగస్వామ్యం చేయాలి, వాళ్ళని ఏ విధంగా భాగస్వామ్యం చేసి వాళ్ళని భవిష్యత్తు తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచించకుండా ఈరోజు ఆప్షన్ దాని పేరుతో విద్యార్థులను తొలగించడం చాలా దుర్మార్గమైన విషయము. అందుకే ఇక్కడ ఎస్ఎఫ్ఐ కర్నూలు డిస్ట్రిక్ట్ కమిటీగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా వలస కేంద్రంలో విద్యార్థులకు న్యాయం చేయాలి. వలస కేంద్రంలో విద్యార్థులందరినీ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి విద్యార్థులందరినీ లీస్ట్ అవుట్ చేసి వారి ప్రత్యేక హాస్టల్స్ అన్ని మండల కేంద్రాల్లో సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేసి వారి విద్యని పూర్తిగా కొనసాగే విధంగా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా కృషి చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే వాళ్ళ భవిష్యత్ నాశనం చేసిన వాళ్ళు ఎవరైతే భవిష్యత్ నాశనం చేసిన వాళ్ళు ఈ బాధ్యులు కలెక్టర్ నుంచి విద్యాశాఖ వరకు వాళ్ళే వర్తిస్తుందని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికే ఇప్పటికే మిగిలిన ప్రాంతాల్లో చుట్టుపక్కల అక్కడంతా పూర్తిగా విద్యార్థులు ఇప్పటికే ఈ సమ్మర్ హాలిడేస్ అనే ముందు పెట్టుకొని అన్ని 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 ప్రాంతాల విద్యార్థులు ఈరోజు వలస కేంద్రానికి బయలుదేరుతున్నారు. కాబట్టి వెంటనే అధికారులు గుర్తించి ఈ ప్రాంతంలో ప్రత్యేక విద్యాశాఖ అధికారిని కేటాయించి తక్షణమే ఇక్కడ ఎవరైతే ఏ స్కూల్లో విద్యార్థులు ఆప్షన్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా సదస్సులు సెమినార్లు అవగాహన నిర్వహించి విద్యార్థులందరూ కూడా బడిలో దూ దగ్గర చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము. బడికి దూరం చేసేటువంటి ఏ చర్య అధికారులు చేపట్టినా ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా దాన్ని అడ్డుకొని అధికారులకు వ్యతిరేకంగా పోరాడతామని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము.